ఒకానొకప్పుడు ఒక అడవిలో పొగరుబోతు సింహం ఉండేది. సింహం ఎప్పుడు అడవిలో జంతువులన్నీ చులకనగా చూస్తూ వాటిని బాధ పెడుతూ ఉండేది. ఒకరోజు సింహం గుహలో పడుకున్నప్పుడు అటువైపుగా ఎలుక వచ్చి సింహం నిద్రను, దానికి సింహం, హే, ఎవరు నువ్వు? నీకెంత ధైర్యం ఉంటే నా నిద్రనే చెడగొడతావని కోపంగా అంటుంది. దానికి ఎలుక, మహారాజా, నన్ను క్షమించండి, ఇక్కడ మీరున్నారని నాకు తెలియక ఇటువైపు వచ్చాను అని అంటుంది. మీరు ఇప్పుడు నన్ను క్షమించి వదిలేస్తే మీకు ఎప్పుడైనా సహాయం చేస్తాను అంటుంది. దానికి సింహం అహహ అని నవ్వుతూ, ఇంత చిన్నదానివి నువ్వు నాకేం సహాయం చేస్తావు అని అంటూ ఇక్కడి నుండి వెళ్ళిపో అని అంటుంది. ఒకరోజు సింహం అడవిలో నడుచుకుంటూ వెళ్తుంది. అదే తోవలో వేటగాళ్ళు పెట్టిన వల ఉంటుంది. సింహం ఆ వలలో పడుతుంది. అప్పుడే అటుగా వెళ్తున్న ఎలుక వలలో పడ్డ సింహాన్ని చూస్తుంది. ఎలుక వెంటనే వెళ్ళి వలను కొరుకుతూ చింపేస్తుంది. సింహం వల నుండి బయటపడ్డ తర్వాత సింహం మరియు ఎలుక అక్కడి నుండి వెళ్ళిపోతాయి. తర్వాత రోజు నుండి సింహం ఏ జంతువుని తక్కువ చూడకుండా, బాధ పెట్టకుండా అన్ని జంతువులతో కలిసిమెలిసి ఉంటుంది. కథలో నీతి: మనం ఎప్పుడు ఎవరిని మన సంతోషం కోసం తక్కువ చూడడం కానీ బాధ పెట్టడం కానీ చేయవద్దు. వాళ్ళ అవసరం మనకి ఎప్పుడూ ఉండదు అనుకోవద్దు. ఏదో ఒకరోజు ఖచ్చితంగా వాళ్ళు మనకు సహాయపడతారు.